సంధ్యా థియేటర్ కేసులో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను ఇవాళ చిక్కడపల్లి పోలీసులు విచారించనున్నారు. ఉదయం 11 గంటలకు విచారణకు రావాలని ఇప్పటికే పోలీసులు నోటీసులు జారీ చేశారు. డిసెంబర్ 4న సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనపై ప్రశ్నించనున్నారు పోలీసులు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. దీనికి సంబంధించి 18 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో అల్లు అర్జున్ 11వ నిందితుడిగా ఉన్నారు. డిసెంబర్ 13న అల్లు అర్జున్ అరెస్టు చేసిన పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టగా న్యాయస్థానం రిమాండ్ విధించింది. అనంతరం 50,000 రూపాయల పూచికత్తుతో 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ క్రమంలో అల్లు అర్జున్కు మరోసారి నోటీసులు జారీ చేసిన పోలీసులు తొక్కిసలాట ఘటనపై మరింత లోతుగా విచారించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.